Hi friends, welcome to Veera Reddy channel. ఈ ఛానల్ ఫస్ట్ టైం వాచ్ అలాంటి వీడియోలోనే మేము పబ్జీలో ఒక క్రేజ్ మ్యాచ్ ఆడతాం.
Let's go.
లాస్ట్ జోన్ వరకు ఫైట్ ఉంటుంది, చూస్తూ ఉండండి.
ఒంగో, నా దగ్గరికి రా. ఆగే ఖతరా హై.
ఏప్రా కత్రా హై కత్రా high కత్రా ఏంటి మీకు ఆడమే రాదు ఇక్కడ ఇంట్లో జనాల మధ్యలోనే.
Marked a location.
ఏంటి మరి ఎలా ఆడదాన్ని మామ? లగెత్తు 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 ఉంట చచ్చిపోతాం రా, లగెత్తు లగెత్తు తాగండి రా బాబు. ఈడెవడో ఉన్నారు ఎనిమి, ఈడు బోటుగాడులే, మనకి ఏం చేయలేడు. ఇది 6 గంటల బాబులాగా నేను ఆడుతున్నాను, నేను పెద్ద బోటుగాడిని. చూడండి ఫ్రెండ్స్, గన్ను ఎప్పుడు నాకు రాలేదు, అయినా కానీ కొట్టేసాను. చచ్చి వెళ్ళాడు, చచ్చాడు బాగానే చచ్చి వెళ్ళాడు. ఆడు బోటుగాడాడు, మనల్ని చంపేస్తారు ఫ్రెండ్స్. బోటుగాడని ఎవరిని నమ్మకూడదు, అందరు ఎనిమిలే. చూసాం రే మీరేట్రా, ఒకడు అటు ఒకడు ఇటు వెళ్తున్నారు. ఒరే నువ్వు ఆగరా రే, నువ్వు ఆగరా, నాకు స్కోప్ ఇవ్వరా. అది అలాగ పోతా. ఇక్కడ ఎవడు ఉన్నాడు రండి ఎనిమి ఎక్కడున్నాడు ఆయన. మీరేమొస్తారులే నాతోని, మీరు పెద్ద స్థాయి వాళ్ళు.
వెళ్దాం పద.
Help!
Mark పై దాడి చేయి.
మార్కే బ్రో, మార్కే.
Marked a location.
साला कहाँ बैठा हुआ?
బతికేస్తున్నాడు బతికేస్తున్నాడు.
ఎగ్జాక్ట్ లొకేషన్ బ్రో.
నెంబర్ 1, మన చుట్టూరు ఎనిమిస్ పోల్చి ఉన్నారు, జాగ్రత్తగాడు, అటు వెళ్ళకు, ఎందుకంటే ఎనిమి ఉన్నాడు, వెళ్ళకరా అటు.
Awesome. Awesome.
ఫ్రెండ్స్, నాలాగే మీరు ఇలా గాల్లో ఎగరగలరా? చూడండి నేను ఎంత చక్కగా గాల్లో ఎగురుతున్నాను. మళ్ళీ చేసా, మళ్ళీ లేచింది. అమ్మ బాబాయ్, ఇక్కడ చూస్తే కళ్ళు తిరిగేలాగా ఉన్నాయి. అయినా ఇదిగో చూడండి నేను ఎలా వెళ్తున్నాను. అది దిగిన గమ్మున ఫ్రంట్కి రికాల్ మీ ఇవ్వాలా.
ఏమన్నాడు? ఏమన్నాడు?
ఇది ట్రైన్ వచ్చేలాగా ఉందా చూడండి, Train రాదనుకుంటా.
Bot bot bot.
సంపు జిల్లాని అమ్మో బాయ్, అరే రే రే నా దగ్గర ఉండేది అయిపోయింది గ్యాస్.
బాట్ కాదు,
Awesome.
అది
Thanks.
ఎలాగైనా దగ్గరలోకి వచ్చేసాను.
కానీ అలా.
అయినా కానీ వెయిట్ చేస్తూ ఉండాలి ఇక్కడ.
Thanks.
ఎనిమిది కానీ ఎవరైనా వస్తారేమో. ఈ కాళ్ళ దగ్గరికి వెళ్ళేటప్పటికే ఎనిమిది చుట్టుముచ్చు ఉంటారు. అయితే చాలా దగ్గర మాకన్నా మా number 2 వచ్చేసాడు మా వాడు.
I'm recalling a teammate.
బ్రో, నెంబర్ 3 అనుకోరు.
రికలీ రగం నాకు ఇస్తాడు.
నెంబర్ 3 ఆడిపోయాడు.
లగెత్తు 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 నాకు ఏకేకి బుల్స్ ఎదుర్కొని.
आगे खतरा है।
ఇక్కడ ఎవడో ఉన్నాడు ఎనిమి, చాలా జాగ్రత్తగా ఉండు.
వాడు ఎంత ఒకడే ఉన్నాడు కదా.
మనోడు పైన నెంబర్ 3 పైన దిగిపోతున్నాడా? లేదు లేదులే, మిస్ అయిపోయాడు. ఆయన కానీ ఇక్కడ నుంచి చాలా జాగ్రత్తగా వెళ్ళాలా. ఇగోండి పుట్టిన కొడుకుని ఎట్ట వస్తున్నాడు, అట్ట వస్తున్నాడు, అట్ట వస్తున్నాడు, పైకి ఉండే ఉన్నాడు. ఏసి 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 వేసావా? అది అలా మాత్రం మనం స్పీడ్ ఉండకపోతే మనం ఎలాగ ఉంటుంది పని అవుతుంది అసలు. ఇంక దూకు లగెత్తు లగెత్తు, సరిపోయిందిలే, చాలా స్పీడ్కి వెళ్ళు. జాగ్రత్తగా ఉండు. అరే అడుగు ఎనిమిది ఎనిమిదిరా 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 ఎనిమిదిరా. ఈ బుళ్ళు తగులుతున్నాయి లేవు కానీ కొట్టాను, అయినా తగలలేదు. నాకు రీలోడ్ చేసుకుని వెళ్తున్నాను. జాగా వెళ్ళాలి మనకి. వెళ్తే వీడు మనకు దొరివేసిన. ఓ రే ఓ రే నాయనా ఇదేరా నన్ను చంపేసావు. ఒరే వదిలేరా, ఒరే ఒరే రా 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 నెంబర్ 2 రా రా రికార్డింగ్ రా రా ఇవ్వరా ఇవ్వరా. ఇది గృహ అగ్ని అయితే జల్లాడు చూడు.
Marked a location.
ఎయ్యి నా కొడుకుని వేసి వేసి చంపేయండి. చంపేసావా? ఆగు వస్తున్నాను నేను. నాకు కొంచెం రికాల్ నువ్వు గమని, నువ్వు త్వరగా ఇవ్వు.
Marked a location.
ఇవ్వరంటే నువ్వు సుదురుకుంటూ పెట్టరా బాబా. సేవ్ చేయి నాకు. స్పీడ్ చేయి, స్పీడ్ చేయి. ఎవడొకడు వెనకండి వేసేస్తాడు చూడు, నువ్వు సరిపోద్ది నాకు సంబరం. ఇప్పుడు అవసరం ఏ సుదరకోవడం నాకు బ్లడ్ వేసుకుంటున్నాను. రెడీ అమ్మ దింగడు రావడం వెనకండి. ఒరే కొంచెం చూడరా నాకు కొంచెం ఇవ్వరా, వెనకంటే అటు ఇచ్చేది వెళ్ళిపోతున్నాడు. చేసేళ్ళకి రావాలి ఉంది.
उधर देख।
బ్రో, నీకు దూరం బ్రో, పైన ఏడో.
Watch out.
ఈ డ్రైవింగ్ చూసారా, మామూలుగా ఉండదు ఇంకా. రారా దుమ్ముని దుమ్ము వచ్చేస్తుంది చూడండి వెనకనండి, ఎంత దుమ్ము. రారా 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 రే దిగండి రా, ఆగండి రా. ఇక్కడ ఎనిమిది ఉన్నాడు, ఇక్కడ ఎవడో కొడుతున్నాడు రా మనకి.
Marked a location.
అది.
మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి ఎన్నో వీడియోలు చూడాలంటే Subscribe చేయండి.
Marked a location. Awesome.
ఎవరో ఉన్నారు.
Marked a location. Help! Enemies ahead!